జగన్ రెడ్డి శవం ఎప్పుడెప్పుడు దొరుకుతుందా, ఏ రకంగా శవరాజకీయాలు చేయాలి అని చెప్పి మడిగట్టుకొని కూర్చుంటాడు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే చూసి ఓర్చుకోలేడు. ప్రజలు చనిపోవాలి, ప్రజలు శవాలైతే వెళ్తే ఆ శవం పట్టుకొని శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, సాక్షి మీడియా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొన్న శ్రీకాకుళంలో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఒక దుర్ఘటన జరిగింది. చాలా దురదృష్టకరం. తొమ్మిది మంది భక్తులు చనిపోయారు అక్కడ. ఆ ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళ ఆత్మశాంతిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ కుటుంబాలకి భగవంతుడు కొండంత ధైర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ శవాల మీద రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ఆలయము ప్రైవేట్ ఆలయము. ఆ ఆలయానికి భక్తులు చాలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసారు, తద్వారా తొక్కిసలాట జరిగింది అని చెప్పి ఆ ఆలయానికి సంబంధించిన వ్యక్తులే చెప్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది, శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ సంఘటన జరిగిన వెను వెంటనే ప్రభుత్వం అలర్ట్ అయ్యి అక్కడ క్షతగాత్రులందరినీ కూడా హాస్పిటల్ తరలించి ఎవరెవరైతే గాయపడ్డారో వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందించే ప్రయత్నం చేస్తూ అలర్ట్ అయ్యారు. అది ప్రైవేట్ ఆలయం, ఎక్కడా కూడా భక్తులు చాలా అన్ఎక్స్పెక్టెడ్ ఎక్కువ మంది రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. వీటిని కూడా జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు, శవరాజకీయాలకు వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఒక్కటే ఒక విషయం చెప్పదలుచుకున్నా, నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ఏ రకంగా అవమానించావు, ఏ రకంగా ఈ వికృత విన్యాసాలన్నీ కూడా అక్కడ చూపించావో తద్వారా నీకు పదకొండు సీట్లు పరిమితమయ్యావు జగన్ రెడ్డి. ఈ రోజు కూడా మళ్ళీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన సంఘటనని శవరాజకీయాలకు వాడుకొని రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావు. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎప్పుడూ కూడా బతికి బట్టకట్టిన దాఖలాలు లేవు. మళ్ళీ నువ్వు ఏ రకమైన వికృత విన్యాసాలు, వికృత రాజకీయాలు చేస్తున్నావో అంతకంతా అనుభవిస్తావు జగన్ రెడ్డి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సాక్షి పత్రిక, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో చూసి ఓర్చుకోలేకపోతున్నారు. రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఉండాలని కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలు ఎక్కడైనా చనిపోయే శవాలుగా తేలితే ఆ శవాలు పట్టుకొని శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సాక్షి పత్రిక. దయచేసి ప్రజలందరూ గమనించండి, జగన్మోహన్ రెడ్డికి మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి, సైకలాజికల్ డిజార్డర్స్ ఉన్నాయి. దయచేసి ప్రజలెవరు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్పిన మాటలు, సాక్షి పత్రిక చెప్పిన మాటలు నమ్మి మోసపోకండి. వాస్తవాలు తెలుసుకొని దయచేసి ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. జై హింద్.